కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని పలు సాంఘిక సంక్షేమ వసతి గృహాలను, మడకలవారిపల్లె ప్రాంతంలోని అంబేద్కర్ బాలికల వసతి గృహాన్ని ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా బాలికల భోజనశాలను పరిశీలించి రోజువారీ ఫుడ్ మెను, సరఫరా అయ్యే ఆహార నాణ్యత, నిర్వహణ తీరును అడిగి తెలుసుకున్నారు. వసతి గృహంపై అనేక ఫిర్యాదులున్నాయని విద్యార్థినులు వాట్సాప్ ద్వారా పంపించిన వీడియోలకు సిబ్బందికి చూపిస్తూ వివరణ కోరారు.
అమ్మా, నేను అనేది ప్రాబ్లమ్స్ డిఫరెంట్. వెండర్స్ ఇచ్చేది మనం వండి పెట్టడానికి ఏంటి ఇబ్బంది ఏంటున్నాను. ఏది ఎవరు మారినా ఏమైనా ఈ ఉండే వాళ్ళకన్నా కొంచెం సజెస్ట్ చేసి డైరెక్ట్ కొంచెం జాగ్రత్తగా మానిటర్ చేసి బాగా నాకు రిపోర్టర్స్ ద్వారా అయితే, పబ్లిక్ ద్వారా అయితే, పేరెంట్స్ ద్వారా అయితేనేది, ఇవన్నీ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి నాకు. అసలు ఏ ఇది ఏం చేస్తున్నారు? చికెన్ నూట యాభై ఏడున్నర గ్రామ్ పెట్టాలి, వారానికి ఆరు ఎగ్స్ ఇవ్వాలి, మధ్యాహ్నం రెండు కర్రీస్ ఇవ్వాలి, సాయంత్రం రెండు కర్రీస్, ఒక కర్రీ ఒక సాంబారు, మధ్యాహ్నం ఒక పప్పు ఒక వెజిటబుల్ కర్రీ, మధ్యాహ్నం curd, evening milk, morning milk, evening butter milk, evening snacks, night fruit. ఇవన్నీ ప్రభుత్వం మీకు కల్పించిన రైట్. ఈ దించే వాళ్ళు ఏమైనా డబ్బులు అడుగుతున్నారా?
లేదు లేదు సార్.
ఏం లేదా?
ఆహా, లేదు సార్.
నా మొహమాటానికి చెప్పకాకండి, ఉండే విషయం చెప్పండి. ఏమైనా డబ్బులు ఏమైనా అడుగుతా ఉన్నారా వాళ్ళు? అదేం లేదు కదా, మంచి దించిపోతారా?
ఆహా, లేదు. ఆ,
ఏమైనా డబ్బులు అడుగుతారు? మామూలుగా నాకు వచ్చిన అనుమానాలు నాకు బయట జరిగేటివి కాబట్టి అడుగుతాను.
అంటే.
Vijayapratap Reddy, A P state food commission chairman. ఈరోజు కడప జిల్లాలో సంబంధించి ఈ ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు బద్వేలు టౌన్ పట్టణంలో ఈ హాస్టల్స్, వెల్ఫేర్ హాస్టల్స్, ఈ గురుకుల పాఠశాలలు, అలాగే high schools, anganwadi centres, dealer shops ఇవన్నీ తిరగడం జరుగుతుంది. ఇప్పుడు దాదాపు కొన్ని pre matric, post matric hostels, గురుకుల పాఠశాలలో కొంచెం పర్యవేక్షించడం జరిగింది. ఈ గురుకుల పాఠశాలలో కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ గ్రేడ్ వన్ ఆఫీసరు ప్రిన్సిపల్గా ఉండాలి. అక్కడ ఎవరు లేక టెంపరీగా పెట్టినారు ఇన్ఛార్జీలను. వాళ్ళు కొంచెం సరిగా ఈ మెయింటెనెన్స్ అంతా తెలియక నెలకొకరిని కేర్ టేకర్ని మారుస్తూ ఉన్నారు. పర్మనెంట్ కేర్ టేకర్ ఉండాలి యాక్చువల్గా. ఆ కేర్ టేకర్ లేకపోవడం వల్ల ఈ టీచర్స్నే ఇట్లా వాడుతూ ఉన్నారు. వాళ్ళు కొంచెం వాళ్ళు చదువు చెప్పలేక ఇక్కడ అక్కడ సరిగ్గా చూడలేక దారిలో పెడుతుంది. దీనికి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కి ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, nine four nine zero double five triple one seven అనే నెంబర్కు వాట్సాప్ రూపంలో అవకాశాలు ఉంటే వీడియోలు, ఇంకా కొంచెం అవకాశాలు తక్కువ ఉంటే కొంచెం ఫోటోలు అండ్ మంచి మ్యాటర్ సిస్టమేటిక్గా అదంతా కరెక్ట్గా పెడితే కన్నా మేము ఎక్కడున్నా కానీ ఆ సంబంధించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి దోహదం చేస్తూ అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఏదైనా బాధ్యతగా పనిచేయండి. ఆ చక్కెరకు పదిహేడు రూపాయలు అయితే ఇరవై రూపాయలు ఇవ్వడము, ఫోన్పేలు పెట్టిస్తున్నాము, ఆ ఫోన్పేలలో పదిహేడు రూపాయలు కొట్టేయచ్చు. ఆ చిల్లర తీసుకుపోయేదానికి ప్రయత్నం చేయండి. ఇరవై రూపాయలు యాభై రూపాయలు ఇస్తే వాళ్ళు ముప్పై ఇస్తారు, ఇరవై తీసుకుంటే ఇరవై తీసుకుంటారు. ఆ బియ్యాన్ని కూడా డబ్బాలు పెట్టి ఇవ్వడము అడగచ్చండి ప్రతి ఒక్కరు. ఆ అడిగేది మీరు బాగా పైజోలో మొబైల్ పెట్టుకొని రికార్డ్ చేయండి, మాకు వాట్సాప్ పంపించండి. ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేపిస్తాం, వాళ్ళ మీద కేసులు బుక్ చేపిస్తాం, డౌటే లేదు ఆ విషయంలో. అందరూ కూడా బాధ్యతగా ప్రవర్తించాలని పది మందిని అందరినీ ప్రజలను కోరుకుంటా ఉన్నాను. Thank you, thank you అన్నాడు.